Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎన్నికల వేళ ఏపీలో కీలకమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వైసీపీకి కంచుకోటలాగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో కొంత ఆసక్తికరమైనటువంటి రాజకీయాలు అయితే మొదలైపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జిల్లాలో వైసీపీ అభ్యర్థులు అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీని వీడిన విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే నెల్లూరు ఎంపీగా పార్టీకి వేమిరెడ్డి ముందు ఖరారు చేసింది. వరుసగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు మార్పులతో వేమిరెడ్డి గారికి కొంత అసహనానికి గురయ్యారు. అంటే పార్టీ వీడాలని కూడా డిసైడ్ అయిపోయి ఆ విధంగానే ఆయన పార్టీకి కూడా రాజీనామా చేసేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారు. రాజ్యసభ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తన రాజకీయ భవిష్యత్తు పైన ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా ఆయన తీసుకున్నారు. అంటే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ పార్టీ అయితే వేమిరెడ్డి గారినే బరిలోకి దింపాలనేసి నిర్ణయించింది. కానీ ఆ సమయంలోనే వేమిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మూడు సీట్లను మార్పులు ఆయన సూచించారు. తన సూచనను పట్టించుకోలేదనే కారణంగా కూడా ఆయన వైసీపీకి బై బై చెప్పేసి టీడీపీలో చేరాలని కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారు. ఆ తర్వాత వైసీపీ ముఖ్య నేతలు కూడా ఈయనకి టచ్లోకి వచ్చారు. పార్టీని వీడకుండా వారితో కొంత ప్రయత్నం చేశారు కూడా వైసీపీ నేతలు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తన పార్టీలో నుండి వెళ్ళిపోనీయకుండా కూడా ప్రయత్నాలు అయితే చేశారు. కానీ వేమిరెడ్డి గారు తన వైఖరిలో ఎలాంటి మార్పు లేదనేసి కూడా చాలా స్పష్టం చేసేశారు. ఇదే సమయంలో కనుక మనం చూసినట్లయితే కొద్ది రోజుల క్రితం ఆయన చెన్నై కేంద్రంగా కూడా రాజకీయ యంత్రాంగాన్ని అయితే నడిపినారు వేమిరెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో తన అనుచర వర్గం ఏదైతే ఉందో, తన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో భేటీ కూడా నిర్వ నిర్వహించారు. అయితే వైసీపీలో తాను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా వాళ్ళకి వివరించారు వేమిరెడ్డి గారు. వైసీపీ నుంచి తాజాగా ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాట్లా వాళ్ళతో మాట్లాడిన తర్వాత అభ్యర్థులు ఎవరైతే అభ్యర్థుల విషయంలో కావచ్చు, జగన్తో మరోసారి చర్చించాలనేసి కూడా ఎవరైతే అనుచరులుగా ఉన్నారో, ఎవరైతే ముఖ్య నేతలు సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించినా కానీ సీఎం జగన్తో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోమని వాళ్ళు చెప్పినా కానీ ఆయన అవేవి కూడా వినలేదు. అంటే వేమిరెడ్డి ఎందుకు సిద్ధంగా లేరని, అంటే నేను సిద్ధంగా లేనని కూడా చెప్పుకొచ్చారు. అంటే పార్టీలో మార్పు పైన సన్నిహితుల నుంచి కూడా పురాణ ఒక మళ్ళీ ఆలోచించుకోవాలని చెప్పినప్పుడు కూడా ఇక్కడ అటువంటి సూచనలు చెప్పినప్పుడు కూడా వేమిరెడ్డి గారు దాదాపు నేను టీడీపీలో చేరేందుకు కూడా నిర్ణయం తీసుకున్నారని చెప్పుకొచ్చారు. అలాగే తన రాజకీయంగా కూడా ఏంటంటే అక్కడ వైసీపీలో ఆయనకు ఎదురైనటువంటి అనుభవాలన్నీ కూడా అవన్నీ కూడా ఆయన బలంగా ఎలాగైనా సరే వైసీపీకి బై బై చెప్పాలనే ఒక నిర్ణయాన్ని కూడా తన అనుచర వర్గానికి ఆయన చెప్పడం జరిగింది. ఎవరైతే వైసీపీ నేతలు తనకు టచ్లోకి వచ్చారో వాళ్ళు కూడా అదే విషయాన్ని చెప్పి ససేమిరా నేను రాను అని కూడా చెప్పేశారనమాట. అయితే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వైసీపీ రాజ్యసభ్యుడిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయన టీడీపీ తీర్థమైతే ఈరోజు పుచ్చుకున్నారు. ఇప్పటికే వైసీపీకి రాజీనామా ప్రకటించిన విషయం కూడా మనకు తెలుసు. ఇవాళ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి సభలో చంద్రబాబు సమక్షంలో కూడా ఆయన పార్టీలో పార్టీని కండువా కప్పుకుని కూడా టీడీపీ పార్టీలోకి చేరిపోయారు. అయితే వేమిరెడ్డితో పాటు ఆయన భార్య టీడీపీ టీటీడీ బోర్డు మాజీ సభ్యురాలుగా ఉన్నారు. అంటే ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే నెల్లూరు డిప్యూటీ మేయరు రూప్ కుమార్ యాదవ్, ఇతర నాయకులంతా కూడా ఈరోజు టీడీపీలో చేరారు. ఇది నెల్లూరులో ఇప్పటికే నెల్లూరులో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి చాలామంది నేతలు, కోటంరెడ్డి గారు కావచ్చు, ఆనం గారు కావచ్చు, లేదా చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఇలా అందరూ రెడ్లు కూడా ప్రధానంగా నెల్లూరులో ఉన్నటువంటి రెడ్లందరూ కూడా ఇప్పటికే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు వారందరూ కూడా ఈసారి ఎలాగైనా గతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరులో క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. ఈసారి అదే తరహాలో నెల్లూరులో ఎలాగైనా క్లీన్ స్వీప్ చేయాలని కూడా టీడీపీ ఇక్కడ భావిస్తుంది. కాబట్టి తన కార్యకర్తలు మరోసారి మద్దతు మద్దతుగా నిలవాలనేసి కూడా వేమిరెడ్డి గారు కోరారు. అలాగే చంద్రబాబు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రజాసేవకు మారుపేరని, అజాత శత్రువులు అని కూడా తెలిపారు. అంటే ఆయన ఎవరినైనా సరే ఆయనకి ఎవరు కూడా శత్రువులు ఉండరు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు విశాఖలో దోచివేసినటువంటి వ్యక్తికి నెల్లూరు ఎంపీ సీటు ఇస్తున్నారని విజయసాయిరెడ్డిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. ఇది ప్రారంభం మాత్రమేనని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తిరుగుబాటు మొదలవుతుందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఎందుకంటే వైసీపీ ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగానే రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆ సీఎం జగన్ నెల్లూరులో వైసీపీ ఎంపీ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇక్కడ ఆయనతో పాటుగా ఆయన పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల సీట్లతో మాత్రమే అభ్యర్థులను కనీస సమాచారం లేకుండా మార్చివేశారనే ధోరణి కూడా ఎలా ఇక్కడ వినిపిస్తుంది. ఆయన హట్ అయ్యారనేసి కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే వేమిరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు కాబట్టి గత ఎన్నికల్లో ఆయన వైసీపీకి ఆర్థికంగాను అండదండలు అందించిన విషయం మనందరికీ తెలుసు. అయితే వేమిరెడ్డి గారు ఈసారి టీడీపీ వైపు వెళ్ళడంతో నెల్లూరులో రాజకీయం ఏదైతే ఉందో బాగా వాడి వేడిగా సాగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు టీడీపీలో చేరిన తర్వాత రానున్న ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరులో టీడీపీ పార్టీ ఘన విజయం సాధిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మరోవైపు నెల్లూరులో ఈసారి ఎలాగైనా అక్కడ గెలవాలనే ఒక పట్టుదలతో వైసీపీ నానా కష్టాలు అయితే పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చూడాలి నెల్లూరు రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వైసీపీకి కలిసి వస్తుందా లేదని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రాజకీయ వార్తల కోసం మా Telugu Focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.